హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారు? ఏంటి నేను అడగటం, మీరబ్బా వీళ్ళు ఎక్కడున్నారబ్బా అని మీరు ఆలోచించడం కొంచెం కొత్తగా ఉంది కదా. ఆల్రెడీ చెప్పాను కదండి, మేము శ్రీరంగం టూర్ వెళ్ళాము అని చెప్పి రెండు మూడు వీడియోస్ అప్లోడ్ చేశాను. తంజావూరు, చిదంబరం ఇవన్నీ చూసి వచ్చాం కదా, ఆ వీడియోస్ అప్లోడ్ చేశాను కదా. మరి ఈ రోజు ఎక్కడున్నాం, ఏ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది మళ్ళీ వీడియోతో వచ్చేసాను కదా. మరి నేను ఎక్కడికి, ఏ స్వామి వారి దర్శనానికి వెళ్తున్నాం? శ్రీరంగంలోనే మళ్ళీ మొదటి రోజు దర్శనం చేసుకొని వచ్చాం. మళ్ళీ రెండో రోజు తంజావూరు వెళ్ళాం, చిదంబరం వెళ్ళాం. మూడో రోజు ఇదిగో ఇక్కడ ఈ ఊర్లోనే మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకొని ఆ తర్వాత తిరుగు మొఖం అంటే మళ్ళీ మన ఊరు చీరాల రావటానికి ప్రిపేర్ అవుతున్నాం. మరి స్వామివారి దర్శనం చేసుకుంటే ఏంటబ్బా నడుచుకుంటూ వెళ్తున్నారు, మొన్న ఆటోలు ఎక్కారే ఇప్పుడేంది నడుచుకుంటూ వెళ్తున్నారు అని అని అనుకుంటున్నారా? మరి మొన్న మొదటి రోజు తెలియక ఎక్కడ గుడి ఉందో ఏంటో, బా మనకు రూట్ తెలియకపోతే కష్టం కదా అని చెప్పి ఆటో వేసుకొని మరీ వెళ్ళాం. కానీ అలా ఎక్కాం, ఇదిగో ఇలా చిటుక్కున చిటికలో దిగేసేసాం. ఇప్పుడైతే తెలిసిపోయింది కాబట్టి నడుచుకుంటూనే ప్రొద్దు ప్రొద్దున్నే చక్కగా ఆరు ఆరుంబావు కల్లా అలా నడుచుకుంటూ స్వామివారి దర్శనం చేసుకోవటానికి ఇదిగో ఇలా వచ్చేసాం. అంటే అర్థమైందా, గుడి దగ్గరలోనే మేము తీసుకున్న రూము. రూము మాత్రం సూపర్ సూపర్ సూపర్. ఆ అసలు నిజంగా ఆ హోటల్ పేరు కూడా గమనించలా. స్టార్టింగ్ లో గ్రూప్ గా ఒక వీడియో దిగాం కదా, ఆ పక్కనున్న ఆ తెలిసిన అతన్ని అడిగాం. అంటే తెలిసినంటే ఆ హోటల్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళకి తెలిసిన అతను, కొంచెం వీడియో తీయి ఫోటో తీయి అంటే ఆ ఆ వీడియోనే తీసాడు కానీ హోటల్ నేమ్ కూడా తీలా. అలా నవ్వుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఎప్పుడు జరిగింది, ఇంటికి వచ్చిన తర్వాత రూమ్ చూస్తూ అది వీడియోస్ చూస్తూ అప్పుడు గమనించాం. సరే ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూనే గుడి దగ్గర దగ్గర దగ్గరికి వచ్చేసాం. వెళ్తూ ఆ ఈ రూట్లో లాస్ట్ టైము వచ్చినప్పుడు చూశారు, ఇప్పుడు చూస్తున్నారు. ఇక్కడ పూజకు సంబంధించినవి అన్నీ అమ్ముతూ ఉంటారు. మనకు కావాల్సినవి కుదిరినప్పుడు కుదిరినట్టుగా కొనుక్కుంటాం. మేమైతే తులసి మాల తీసుకున్నాం స్వామివారికి. ఇదిగో మొదటి రోజు తీసుకోవటానికి కుదరలే, కొంచెం లేట్గా వెళ్ళాం. ఈరోజు ప్రొద్దు ప్రొద్దున్నే చక్కగా ఇదిగో ఇలా ఆ తులసి మాల, దీపారాధన చేయటానికి ఒత్తులు, అలా కొబ్బరికాయ ఇవన్నీ తీసుకొని ఇదిగో ఇలా లోపలికి వచ్చేసి ఇక్కడ తాళాలు గమనించారా? ఆ పక్కనే తాళాలతో ఆ ధ్వజస్తంభం దగ్గర ఎందుకున్నాయి అబ్బా ఈ తాళాలు అని అని చెప్పి అప్పుడు తర్వాత చెప్తా అన్నాను, చెప్పలేదు. మనం సైలెంట్గా మన పని మనం చేసుకోవాలి అని సంకేతం అన్నట్టు చెప్పారండి. అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఎందుకబ్బా ఈ తాళాలు వేశారు అని అడిగితే మీరు సైలెంట్గా నోటికి తాళం వేసి పూజ చేసుకొని వెళ్ళండి అని. ఇదిగో ఇలా కొబ్బరికాయ కొట్టి దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత గుడి లోపల దర్శనం చేసుకోవటానికి వెళ్తున్నాం. గుర్తుందా మీకు, ఇక్కడ ఏనుగు వచ్చింది, పొలిటికల్ ఆయన ఎవరు ఎవరో పొలిటికల్ ఆయన వస్తే ఒక చిన్న వీడియో తీశాను అని చెప్పి ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను అని చెప్పి. ఇప్పుడు అర్థమైందా? రెండోసారి ఈ గుడిలోకి మళ్ళీ నేను రావటం. కాకపోతే అప్పుడు తీయలే తీయకుండా ఉన్న వీడియోలు ఇవన్నీ ఉన్నాయి చూసారా? ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి పెద్ద బావి చూసారు. ఇదిగో ఇది ఇక్కడే రంగనాథుడి గాలి గోపురం, అదే గాలి గోపురం అంటారా, అదే దాన్ని ఏమంటారు, గుడి అలా. ఆ మళ్ళీ ఇక్కడ గట్టు ఎక్కి మళ్ళీ ఒక చిన్న వీడియో తీసుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా నడుచుకుంటూ వస్తూ ఇదిగో ఇటు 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 వెళ్తూ ఉన్నప్పుడే ఇక్కడ పోయినసారి వీడియో తీయలేదు, అందుకని గుర్తొచ్చి ఇప్పుడు వీడియో తీశాను. ఇదిగో ఇలా మెట్లెక్కి పైకి వస్తే అదిగదిగదిగో ఆ షాడో కొంచెం కొంచెం నీడ కనిపిస్తూ ఉంది చూసారా, అక్కడ స్వామివారి ఫోటో అయితే అదే విగ్రహం అయితే కనిపిస్తుందండి. కానీ ఈ ఎండలో మంచిగా క్లారిటీ రాలేదు, అంటే మన ఫోన్కి కరెక్ట్గా రాలేదని అర్థం. సరే అలా దర్శనం చేసుకుంటూ ఇదిగో మళ్ళీ ఒక రౌండ్లోంచి ఇందాక పోయినసారి ఎలా వెళ్ళాము, ఆ దాన్ని ఏమంటారు, ఫ్రీ దర్శనానికి వెళ్ళాం. ఇప్పుడు వంద రూపాయల దర్శనాన్ని చేసుకొని ఆ తర్వాత ఇదిగో ఇటు వచ్చేసాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం ఈ వెహికల్ ఎక్కేసేసి అంటే అలివేలు మంగా తాయారు. అంటే అక్కడ రాసింది మాత్రం తాయారు అమ్మవారు అని రాశారు. అక్కడికి వెళ్ళి ఆ అమ్మవారి దర్శనం చేసుకుందామని చెప్పి ఇక్కడ అలా నడుచుకుంటూ ఇదిగో ఇలా వెళ్తూ ఈ ఈ ఈ స్తంభాలు ఇవన్నీ చూస్తూ అబ్బబ్బబ్బా ఎంత బాగున్నాయో అని గమనించుకుంటూ అలా లోపలికి వెళ్ళి ఇదిగో ఇక పూలకు సంబంధించిన ఎన్ని రకాల మోడల్స్లో రకరకాల డిజైన్స్లో పూలు కట్టారు చూసారు కదా. సరే ప్రతిసారి ఫ్రీ దర్శనానికి వెళ్ళినప్పుడు వెయిటింగ్ అవుతుంది అని అనుకుని ఈసారి ఏం చేసామంటే యాభై రూపాయల టికెట్ తీసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని లోపల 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 దాకా వెళ్ళొచ్చామండి. ఆ తర్వాత ఇదిగో ఇలా బయటకు వచ్చేసామా. ఇక్కడ వెళితే ఒక చిన్న వీడియో ఫోటోలు కావాలని మా వాళ్ళు అడిగితే అలా వాళ్ళని వీడియోలు ఫోటోలు తీసి ఆ తర్వాత ఇదిగో ఇలా బయటకు వచ్చేసామా, రూమ్కి వచ్చేసామా. ఆ తర్వాత మేము చక్కగా భోంచేసామా. ఆ తర్వాత ఇదిగో ఇలా వెహికల్ ఎక్కేసామా. ఆల్రెడీ భోంచేసి భోజనం ఫుడ్ గురించి ఈ మూడు రోజులు మేము ఎక్కడెక్కడ ఎలా తిన్నాం, ఏం చేసాం, ఏంటి అనేది ఒక మంచి వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సరే ఇంకా మా వెహికల్ ఎక్కడానికి రెడీ అవుతున్నామా. మంచినీళ్ళు వాటర్ బాటిల్స్ రెండు మూడు బాటిల్స్ పట్టేసుకున్నాం అనుకోండి, హాయిగా మళ్ళీ జర్నీ చేసిన దాకా మనకి సరిపోతాయి. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడెక్కాలి ట్రైను ఏంటి అనేది చెప్తా. సమయాపురం మారియమ్మ అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం ఇప్పుడు. మా వెహికల్ ఎక్కి వెహికల్ ఎక్కామా దిగామా, అలానే అమ్మవారి దర్శనం చేసుకోవటానికి వెళ్తున్నాం. మారియమ్మ సమయాపురం, ఊరి పేరు సమయాపురం, అమ్మవారి పేరు మారియమ్మ. లోపల దాకా వీడియో వెళ్ళటానికి ఫోటోలు తీయటానికి కుదరదు కాబట్టి బయట ఉన్న ఈ పరిసరాల నుంచి ఇదిగో ఇలా ఒక చిన్న వీడియోలు ఫోటోలు తీసుకుంటూ మాకన్నా ముందు వెళ్ళిన మా అన్నయ్య మా వారిని అటు ఏమున్నాయో ఏముండవో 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 అటు కాదండి ఇటండి ఇటండి అని మేము ఒక్కొక్కళ్ళం పిలుస్తున్నా మాకన్నా అల్లంత దూరాన్ని వెళ్ళిన వాళ్ళని పిలవాలంటే కొంచెం కష్టపడ్డామండి. అప్పుడు అనిపించింది చక్కగా ఫోన్ చేస్తే సరిపోయేది కదా అని అనుకుంటే ఆ ఫోన్ ఇదిగో ఇలా వీడియోలు తీస్తుంటే ఇంకా ఎక్కడ ఫోన్ చేస్తామండి కదా.
సరే, ఈమెవరో ఈ మేడం గారు కారులో వచ్చి మరి అన్నదానం చేస్తూ ఉందండి. అలా నాలుగు అడుగులు వేసామా, ఇదిగో పూలు కావలసిన వాళ్ళు పూలు కొనుక్కున్న వాళ్ళు కొనుక్కుంటున్నారు, వద్దనుకున్న వాళ్ళు అలా నడుచుకుంటా ఇదిగో ఇలా వెళ్తూ గుడి లోపల కూడా ప్రసాదం పెట్టారండి అక్కడక్కడ. సరే, ఈ ప్రసాదం అప్పుడే టిఫిన్ చేసి వెళ్ళాం కాబట్టి కొంచెం ప్రసాదం ప్రసాదంలానే తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా క్యూ లైన్లోకి వెళ్తున్నాం. పైకెక్కాము, కిందకి దిగాము, కిందకి కింద నుంచి మళ్ళీ పైకెక్కాం, మళ్ళీ పైనుంచి కిందకి దిగాం. ఇదిగో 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 ఇక్కడ కూడా ఉప్పు మిరియాలతో పూజ చేయించుకునే వాళ్ళు ఉన్నారండి. ఎన్ని క్యూ లైన్లు ఉన్నాయో చూసారా? మా వాళ్ళు అలా డింగ్ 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 అని నడుచుకుంటూ వెళ్తుంటే నేను కూడా అలా వాళ్ళ వెనక వెళ్తూ ఇదిగో ఇలా కుదిరినప్పుడు ఒక చిన్న వీడియో తీసుకుంటూ అలా ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాం? సమయాపురం అమ్మవారు, సమయాపురం అమ్మ మారియమ్మ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని అవకాశం ఉన్నంత వాటికి అదిగదిగో అక్కడేనండి గర్భగుడి. అంతవటికి జాగ్రత్తగా ఆ కొంచెం వీడియో తీసి ఇంకా బయటకు వచ్చేసాం. ఈ లోపు ఎవరో ఒక ఒక అతను చూశాడు, మేడం ఫోటో వీడియోలు తీశారు, డిలీట్ చెయ్యేసేయండి అని. చేస్తానండి అన్న వినలేదండి, దగ్గరుండి డిలీట్ చేయించేశారు. కానీ ఆ ట్రాష్లో ఉంటుంది కదా, ఆ ట్రాష్లోంచి మళ్ళీ బయటికి తీసుకొచ్చి ఇదిగో ఇలా ఈ వీడియోని యాడ్ చేసి మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. సరే, ఇక్కడి నుంచి ఇంకెక్కడికి వెళ్తున్నాం, ఏ ఊరు వెళ్తున్నాము, ఎక్కడికి ఏంటి? ఇక్కడ వచ్చేసి బ్రహ్మదేవుడు అండి. ఆ ఆ గుడి ఇంకొంచెం ఒక పావు గంట అరగంట ఆగితే ఓపెన్ చేస్తారు అని చెప్పినప్పుడు ఇదిగో ఇక్కడ ఇక్కడ నుంచొని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఆ తర్వాత ఇదిగో ఇలా ప్రమిదలు దీపారాధన చేసుకొని వెలిగించి ఆ తర్వాత గుడి లోపలికి వెళ్ళి లోపల ఆ బ్రహ్మదేవుణ్ణి దర్శించుకొని ఆ తర్వాత బయటికి రావటానికి రెడీ అయ్యాం. మరి ఇప్పటి వాటికి మేము ఎప్పుడు బ్రహ్మదేవుడి దర్శనానికి నేనైతే నాకు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినట్టు అనిపించలా, ఫస్ట్ సారి అండి. మన నుదుటన రాత రాసే బ్రహ్మ అని అంటాను అని అనుకో మనకు తెలుసు కదా, మన నా నుదుటన బ్రహ్మ ఇలా రాశాడు అనని అనుకుంటూ ఉంటాం కదా. ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఆ తర్వాత లోపలికి వెళ్తున్నంతసేపు వీడియోలు తీద్దామా వద్దా, ఏమన్నా అంటారేమో ఏంటి అని అనుకుంటూ కొంచెం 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 అలా లోపలికి వెళ్ళాము. అలా దర్శనం చేసుకొని ఇదిగో ఇలా బయటకు వచ్చిన తర్వాత నందీశ్వర్తో మా చెల్లి అలా ఒక దండం పెట్టుకుంటున్న టైంలో వీడియో తీస్తూ ఉండగా, మేడం వీడియో తీయకూడదు అంతే, ఇంకా సైలెంట్ అయిపోయి బయటకు వచ్చేసాము. ఆ టీలు తాగడానికి రెడీ అయ్యాం, టీ తాగేసాము. ఆ తర్వాత అలా వస్తూ ఇందాక ఫుల్ వీడియో ఫోటోలు తీయలేదని ఒక చిన్న వీడియో ఫోటో తీసుకొని ఆ తర్వాత ఇప్పుడు ఈ ఊరి పేరైతే నాకు ఈ వీడియో తీస్తున్నప్పుడు సమయానికి గుర్తు రాలేదండి. వెంకటేశ్వర స్వామి నమూనా అంట. ఫ్యూచర్లో త్వరలో ఇదిగో ఈ పద్ధతిలో గుడి కడతారు అని చెప్పి అక్కడ నమూనా ఒకటి ఉన్నది. అలా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ తర్వాత బయటకు వచ్చేసామండి. పాండురంగడు ఇక్కడ ఒక్క చోటేనండి పేరు మర్చిపోయాను వీడియో తీస్తున్న వీడియో అదే వాయిస్ ఇస్తున్నప్పుడు sorry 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 అండి. ఇంకా అలా స్వామివారికి వేసిన ఈ తులసిమాల ప్రతి ఒక్కళ్ళకి కొంచెం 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 ఇస్తూ ఉంటే మేమందరం అలా తీసుకొని ఇదిగో ఇలా బయటకు వచ్చేసేసాం. ఇక్కడ మేము బస్ ఎక్కుదామని ఎటు వెళ్ళాలి, ఎటు ఇందాక మనం ఆపి వెహికల్ ఆగి దిగి వచ్చాము అన్నది చూసుకోలేకపోవటం వల్ల మళ్ళీ గుడి చుట్టూ అలా తిరుగుతూ ఉంటే పెద్ద రథం కనిపించింది చూసారా? ఈ రథంని అలా నాలుగడుగులు వేస్తే ఇదిగో ఈ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళాం. మేము చుట్టూ తిరిగి గుడి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత మా వెహికల్ ఎక్కి ఇదిగో ఇక్కడికి వచ్చేసాం. తిరుచిరాపల్లి రైల్వే స్టేషన్కి వచ్చేసాం. రైలు ఎక్కటానికి రెడీ అవుతూ ఇక్కడ రెస్టారెంట్లో ఫుడ్ తిన్నాం. ఇవన్నీ ఒక చిన్న వీడియో అయితే తీసానండి. ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు, చేస్తాను. ఎందుకంటే రైల్వే స్టేషన్లో ఫుడ్ ఎలా ఉంది, ఎంత బాగుంది, టేస్ట్ ఎంత బాగుంది, ఇవన్నీ వర్ణించి వివరించి చెప్పాలి అంటే మళ్ళీ ఒక చిన్న వీడియో సపరేట్గా అప్లోడ్ చేయాలండి. ఆల్రెడీ కొన్ని ఫుడ్ వీడియోస్ ఈ నాలుగు రోజులు మేము ఎక్కడెక్కడ ఎలా తిన్నాము, ఏంటి, ఎక్కడ ఫుడ్ బాగుంది, ఎక్కడ బాగాలేదు అన్నది అన్నీ చెప్పేశాను కదా. మరి అలానే ఆ తంజావూరు వెళ్ళాం, చిదంబరం వెళ్ళాం, స్వామి అక్కడున్న విష్ వింతలు విశేషాలన్నీ మీతో షేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇదిగో ఇలా ట్రైన్ ఎక్కామా, అలా నిద్రపోయామా, ఇదిగో ఇలా దిగేసామా. ఆ తర్వాత ఒంగోలులో ఎక్కడ దిగామనుకుంటున్నారు? ఒంగోలులో దిగాం. మేము మేము చీరాల నుంచి ఒంగోలు వచ్చాం, ఒంగోలు నుంచి శ్రీరంగం వచ్చాం. ఇప్పుడు కూడా అంతే, శ్రీరంగం నుంచి ఒంగోలు వచ్చాం, ఒంగోలు నుంచి మళ్ళీ మా చీరాల వెళ్ళటానికి రైల్వే స్టేషన్ నుంచి ప్లాట్ఫామ్లో నుంచి బయటకు వచ్చి ఇదిగో దిగు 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 మా వాళ్ళంతా లగేజ్ తీసుకొని అలా ఇంకా మన ఊరు వెళ్తున్నాం, మా ఊరు వెళ్తున్నామని ఎవరికి వాళ్ళు నీరసంగా సంతోషంగా అబ్బాబ్బాబ్బా, ఎవరి ఆనందం వాళ్ళది, ఎవరి ఫీలింగ్ వాళ్ళది కదా. అలా ఇదిగో ఇక్కడికి వచ్చేసాం. ఈ వెహికల్ ఎక్కడానికి మా కోసం ఇదిగో సాయి రెడీగా ఉన్నాడు. అంతే, ఈ ఈ లగేజ్ ఆ వెహికల్ మీద వెహికల్ వెహికల్ పైన పెడదామంటే అసలు ఛాన్సే లేదండి. పోయినసారి చక్కగా అంటే వెళ్ళేటప్పుడు మంచిగా ఎండతో ఉన్నాము, పైనే లగేజ్ సర్దుకొని వెళ్ళాము. ఇప్పుడైతే మేము కూర్చున్న ప్లేస్ లోని లగేజ్ అంతా సర్దుకొని అలా ఎక్కాల్సి వచ్చేసింది. ఇదిగో bye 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 అని చెబుతుంటే ఆ ఉండమ్మా నేను కూడా ఎక్కేస్తాను అని చెప్పి ఇదిగో నేను ఇలా కార్ ఎక్కేసి అదే నేను వెహికల్ ఎక్కేసాము. పోయినసారి ఒక వీడియో అప్లోడ్ చేశాను మా కారులో ముచ్చట్లు అని చెప్పి. అలానే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కారు ఎక్కేసాం. మళ్ళీ ఇప్పుడైతే ముచ్చట్లు పెట్టుకోకుండానే హా ఇంకేముంటాయి ముచ్చట్లు అని అనుకుంటున్నారు కదా. ఎందుకుండవండి, నలుగురు ఒక చోట చేరితే సరదా సరదాగా బాగా చక్కగా మాట్లాడుకుంటాం కదా. అలా ఒంగోలు నుంచి చీరాలు వచ్చేసాము. ఇదిగో ఇలా నా ఈ వెహికల్ దిగి నా లగేజ్ తీసుకొని ఆ తర్వాత సాయికి మా వాళ్ళందరికీ బాయ్ బాయ్ చెప్తూ అలా నుంచుని పోయాను. చూసారా, గుర్తొచ్చేసింది మా ఇల్లు, మా ఇది ఇక్కడికి వచ్చేసాం. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ చిన్న వీడియో? మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.